గురు శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు ఈ సంవత్సరం మొదటి గురువారం అండి. ఈరోజు ఈ మొదటి గురువారంలో మీ మనసులో ఉన్న ఏవైనా కోరికలు ఉన్నట్లయితే ఈ సంవత్సరంలో మీరు ఏ కోరికలైనా నెరవేర్చాలి అని అనుకుంటే మీరు సాయిను సాయి ముందు ఈ మీకు ఎంతో ఇష్టమైనది ఈ నాన్ వెజ్ కానీ ఏదో ఒకటి ప్రతి ఏ లక్షవారము కూడా తినకుండా ఈ సంవత్సరం అంతా ఉంటానని మీరు మొక్కుకున్నట్లయితే మీ కోరిక ఖచ్చితంగా ఈ సంవత్సరంలో నెరవేరుతుందండి. ఇలా చాలామంది చాలా సాయి భక్తులు చేశారో అందరూ నాకు తెలిసిన నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మంచి జరుగుతుందనే చెప్పారు. అందుకు నేను కూడా ఈ గురువారం ఈ సంవత్సరం అంతా ఏదైనా మనకి బాగా నచ్చినది ఈ లక్షవారం మాత్రం తినను అని మనం అనుకుని సాయి ముందు అనుకుని ఈ సంవత్సరం అంతా ఉన్నట్లయితే మనకి చాలా మనం అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. omsairam. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు సా శ్రీ సాయి లీలామృతంలో మరొక అధ్యాయమునైతే చూ మీరు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ అయితే చేయండి. అలాగే లైక్ చేసిన తర్వాత omsairam అని కామెంట్ కూడా పెట్టండి. శ్రీ saibaba సూక్తులు. ఆత్మనిష్ఠులైన ఋషుల నోటి నుండి వెలువడిన వాక్యాలే వేదాలు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలు, పురాణాలు. బ్రహ్మాన్ని తెలుసుకున్నవారు బ్రహ్మమే అవుతారని కదా ఇవన్నీ చెప్పేది. అలాగే కనుక అవి భగవంతుని వాక్యాలే. ఏ శాస్త్రంలో ఆరితేరిన వారి నోట ఆ శాస్త్రమే పలుకుతుంది. కారణం అది వారి అనుభవం. వారు ఆ రీతిన సాధన చేసి పూర్ణులయ్యారు కనుక వాటి అర్థాన్ని కూడా మళ్ళీ వారే మనకు చక్కగా వివరించగలరు. రోగికి వైద్య గ్రంథం కంటే ఆరితేరిన వైద్యుడే మేలు చేయగలిగినట్లు శాస్త్రవాక్యం కంటే మహనీయుల వాక్యమే ఎక్కువ ప్రమాణం. అందుకే వారిని ఆశ్రయించాక సర్వధర్మాన్ పరిత్యాజ్యే అన్న సూత్రాన్ని పాటించాలి. అందుకే సద్గురువును ఆశ్రయిస్తే శాస్త్ర షట్కం అక్కర్లేదన్నారు సాయి. అంతేకాదు, పరబ్రహ్మ స్వరూపులైన మహనీయుల అనుభవం నుండి వెలువడే వాక్యాలు వేదం వలె మంత్రాలు. వాటిని విని శ్రవణం చేసి బాగా ఆలోచించి మననం చేసి జీవించాలి. అదే ఉపనిషత్తులు. భగవద్గీత చెప్పేది అనేక సందర్భాలలో వేరు వేరు భక్తులతో శ్రీసాయి చెప్పిన వాక్యాలు ఒక వరుసలో కూర్చొని చదివితే సంపూర్ణమైన అధ్యాత్మ బోధ లభిస్తుంది. కనుక వాటిని వేరు వేరు సూక్తులుగా గాక వరుసలో కూర్చొని చూస్తే గాని వాటికి సరైన అర్థం బోధపడదు. omsairam. ఈరోజు గురువారం కదండి. మనం సాయి కోసం మన మన సమయాన్ని ఒక ఒక గంట అయినా మనం సాయికి అర్పిద్దాం. ఈ గంటలోని ఈ సాయి లీలామృతంలో జరిగిన అద్భుతాలన్నీ నేను ఒకసారి చెప్తాను. మీకు చదవటానికి టైం లేని వాళ్ళు ఉంటే వినండి. omsairam. baba ఆద్యంతాలు లేని ఈ పాదాలు పరమ పవిత్రమైనవి. నాపై పూర్తి విశ్వాసముంచి నీ కోరిక నెరవేరుతుంది. నాపై నీ దృష్టిని నిలుపు, నేను నీపై నా దృష్టి నిలుపుతాను. నిన్ను చివరికంట గమ్యం చేరుస్తాను. నన్ను నమ్మిన వారెన్నడూ పతనం కానివ్వను. omsairam. ఈ సద్బ్రాహ్మణుడు లక్షలాది జనాన్ని శుభ్రమార్గంలో గమ్యం చేరుస్తాడు. నన్నే ధ్యానించి నా లీలలు గానం చేసేవారు నేనుగా మారిపోతారు. వారి కర్మ నశిస్తుంది. నేనెన్నడూ వారి చెంతనే ఉంటాను. నా సమాధి నన్ను ఆశ్రయించిన వారితో మాట్లాడుతుంది, వారి వెంటనే తిరుగుతుంది. నా సమాధి నుండి కూడా నేను నా కర్తవ్యం నిర్వహిస్తాను. నా నామం పలుకుతుంది, నా మట్టి సమాధానం చెబుతుంది. అలా చేస్తే నీవు వేల మైళ్ళ దూరానున్న చివరి క్షణంలో నా చెంత చేర్చుకుంటాను. నేను ఎందరినో కాపాడటానికి వేల క్రోసులు వెళ్ళాలి. ఈ నా దేహం ఎవరి సేవకుడు కాదు, అది అల్లాకు మాత్రమే బానిస. omsairam. ఈరోజు ఇప్పుడు సాయి చెప్పిన మాటని మనం మాత్రమే కాకుండా మన సాయి భక్తుల్లో మరికొందరు కూడా ఈ ఈ వాక్యాలని వినాలి అని అంటే మీరు లైక్ చేసినట్లయితేనే ఇది సాయి మరికొందరు సాయి భక్తులకి అనేది ఈ వీడియో అనేది చేరుతుందండి. baba ను ఎలా ధ్యానించాలి? నేను భగవంతుని బానిసను, భగవంతుడే యజమాని, బ్రహ్మ నా తండ్రి, మాయా నా తల్లి. వారి ఐక్యం వల్లనే నాకీ దేహం వచ్చింది. నేనే దైవం, నేనే షిరిడీలోను ఎల్లడలను ఉన్నాను. సర్వ జగత్తు కూడా నాలోనే ఉన్నది. నీవు చూసేదంతా కలిసి నేను సాయి షిరిడీలోనే ఉన్నారనుకునేవారు.
నన్ను చూడనట్లే అన్నీ నావే, నేనే అన్నీ, అందరికీ ఇచ్చేది కూడా నేనే. నా ఆజ్ఞ లేక ఆకైనా కదలదు. నేను అందరినీ సమానంగానే చూస్తాను. నాకెవ్వరి మీద కోపం రాదు. తల్లికి ఎప్పుడైనా బిడ్డపై నిజంగా కోపం వస్తుందా? సముద్రము సముద్రం ఎన్నడైనా నదులను త్రిప్పివేస్తుందా? omsairam. జగత్తు సంసారము. ఈ ప్రపంచం చాలా వింతైనది. అందరూ నా ప్రజలే. నేను అందరినీ సమానంగానే చూస్తాను. కానీ ఈ ప్రపంచం మన మధ్య నేను నీవు అనే భేదమనే అడ్డుగోడ నిలుపుతుంది. అందుకే పది మంది ఒకచోట చేరితే ఏదో ఒక గొడవ రేగుతుంది. వారిలో కొందరు దొంగలవుతారు. వారికి నేను చేయగలిగినదేమున్నది? రేపు ఒకనాటికి చావబోయేవారు కూడా ఈరోజు ఇతరులను చంపటానికి, నాశనం చేయటానికి పన్నాగాలు చేస్తూ ఉంటారు. వారు నాకెంతో బాధను కలిగిస్తున్నారు. omsairam. తరించే మార్గం. నీవు ఈ భేదమనే గోడ గోడను కూలద్రొయ్యి ఎవరికెవరు శత్రువులు, అంతా ఒక్కటే. omsairam. సాధన. ఎవరైతే ఎప్పుడు నన్నే చూస్తూ నా గురించే వింటూ ఎప్పుడు సాయి సాయి అని స్మరిస్తూ నాయందు మనస్సు నిలుపుతారో వారు నిశ్చయంగా దైవం దైవాన్ని చేరుతారు. వారు ఇహపరాల గురించి భయపడనక్కరలేదు. నా భక్తుని ఇంట్లో అన్న వస్త్రాలలేమి ఉండదు. omsairam. నా బిడ్ నా బిడ్డలు ఎలా పస్తులుంచుతాను నేను? కానీ మీరు తల్లికి తగిన బిడ్డలు కండి. పుణ్యము జ్ఞానము అనే మీ మీ భాండాగారాలను నింపుకోండి. నాకు అర్పించకుండా ఏమి తినినా తినని వారికి నేను బానిసను. నా వాణ్ణి ఎన్నటికీ దూరం కానివ్వను. నన్ను నమ్మిన వారినెన్నడూ పతనం కానివ్వను. నాపై నీకు విశ్వాసముంటే సత్యాన్ని అంటిపెట్టుకో. నీ చెంత నుండి నేను కాపాడుతాను. ఇచ్చట మాట తప్పక నెరవేర్చు. నాపై విశ్వాసముంచి ఓరిమితో ఉండు. నీవెక్కడ ఉన్నా నీ నీ వెంట నేనుంటాను.
పనిచేయి, దేవుని నామము ఉచ్చరించు, సద్గ్రంథాలను చదువు. పోటీలు, పంతులు, కీచులాటలు మానితే దేవుడు కాపాడుతాడు. నీవేమి చేసినా క్షుణ్ణంగా చేయి, లేదా చేస్తానని ఒప్పుకోకు. ఎవరి సేవను ఉచితంగా తీసుకోవద్దు, ఉదారంగా ప్రతిఫలమివ్వు. ఇది మన నియమం కావాలి. నీ దగ్గరకు ఏ ప్రాణి వచ్చినా తోలేయవద్దు, ఆదరించు. రుణానుబంధంపై నమ్మకముంచి గుర్తుంచుకో. ఆకలిగున్నవారికి అన్నం, గుడ్డలు లేని వారికి గుడ్డలు ఇవ్వు. భగవంతుడు సంతోషిస్తాడు. నిన్నెవరైనా సరే ఏమైనా అడిగితే సాధ్యమైనంత వరకు ఇవ్వు, లేక ఇప్పించు. లేదు అనవద్దు. ఇచ్చేందుకు ఏమీ లేకపోతే మర్యాదగా చెప్పు. చులకన చేయటం, కోపగించుకోవటం అనేది తగదు. నీ దగ్గరున్న ఇవ్వాలనిపించకపోతే లేదని అబద్ధం అయితే చెప్పవద్దు. ఇవ్వలేనని మర్యాదగా చెప్పు. ఇవ్వలేకపోతే దానికి కారణం చెప్పు. అయిష్టమే కారణమైతే అదే చెప్పు. ప్రాణులన్నింటినీ అన్నింటి రూపాలలో నేనే సంచరిస్తుంటాను. ఎవరిపై కోపించినా దూషించినా నాకు చాలా బాధ కలుగుతుంది. ఎవడు ధైర్యంగా నిందను దూషణను సహిస్తాడో వాడు నాకెంతో ఇష్టుడు. నిన్నెవరైనా బాధించినా వాడితో పోట్లాడవద్దు. సహించలేకపోతే ఒకటి రెండు మాటలలో ఓర్పుగా సమాధానమైతే చెప్పు. లేకుంటే నా నామం స్మరించి అక్కడ నుండి వెళ్ళిపో. వాడితో యుద్ధం చేసి దెబ్బకు దెబ్బ తీయవద్దు. నేనెవ్వరితోనైనా పోట్లాడితే నాకు చాలా ఏహ్యం కలుగుతుంది. ఎవరి గురించి తప్పుగా మాట్లాడవద్దు. నీ గురించి ఎవరైనా మాట్లాడినా చలించకు. వాడి మాటలు నీకేమీ గుచ్చుకోవు కదా. ఇతరులు చేసే పనులకు ఫలితం వారే అనుభవిస్తారు. omsairam. నీవు చేసే పనుల ఫలితమే నీకు ఉంటుంది. తక్కిన ప్రపంచం తలక్రిందులు కానివ్వు, దాన్ని లక్ష్య పెట్టక రుజుమార్గంలో వెళ్ళు. ఆనందానికి ఇదే మార్గం. అరిషడ్వర్గాలలో అసూయను జయించటం చాలా సులువు. దాని వలన మనకే లాభం లేదు, అవతల వారికి ఏ నష్టమూ లేదు. అసూయ ఉంటే ఇతర ఇతరుల బాగును సహించలేకపోవటమే. ఓర్చుకోలేక అపవాదులు కల్పిస్తాము. వారు నష్టపోతే సంతోషిస్తూ ఉంటాము. దాని వలన మనకేమి ప్రయోజనము? అవతల వాడికి మనం జరి మనం మంచి జరిగితే మనకేమి నష్టము? కానీ ఇది ఎవరూ ఆలోచించరు. వాళ్ళు బాగుపడితే మనకే మేలు జరిగినట్లు భావిద్దాం. లేదా మనము ఆ మేలును పొందే యత్నం చేద్దాం. వాడు మన సొత్తేమి లాక్కున్నాడు చెప్పండి? వాడి కర్మను అనుసరించి ఫలితాన్ని వాడు పొందుతున్నారు. omsairam. భగవంతుడికి చేడంటేను చెడుకు భగవంతుడంటేను భయం. మంచి యొక్క ఫలితం గొప్పది, చెడుకు ఫలితం స్వల్పం. మన శరీరంలో ఒక హీన హీన జాతి వాడున్నాడు, వాడిని వెళ్ళగొట్టాలి. అందుకోసమే మన వాడాలోని వారందరినీ తెలుసుకోవాలి. ఎవ్వరితోనూ వాదించవద్దు. పది మాటలకు ఒక్క మాటతో సమాధానం ఇవ్వాలి. మనుష్యులు వారంతా ఒకరి నుంచి ఇంకొకరు వేరనుకుంటారు, కానీ అదే పొరపాటు. నేను నీలో ఉన్నాను, నీవు నాలో ఉన్నావు, ఇలా భావన చేస్తుండు అదే అనుభవం అవుతుంది. అల్లాహ్ కానిదేది లేదు. ఆయన పేదల పాలిట పెన్నిది. దైవం ఇచ్చింది పోదు, మానవుడిచ్చింది నిలువదు. భోగి కంటే ఇది తెలిసిన యోగి ఎప్పుడూ మెరుగే. రాజై ఉండి కూడా బిచ్చగాని దుస్తులు ధరించేవాడే మంచివాడు. అంటే మనను భగవంతుడు ఎలా సృష్టించాడో అలాగే తృప్తిగా ఉండాలి. అల్లాహే సర్వస్వం, అల్లాహ్ నామమే శాశ్వతం. స్వల్పంగా తిను, రుచులకు పోవద్దు. ఒకటి రెండు వంటకాలతో తృప్తి చెందు. యాత్రకు, పబ్బానికి, పండుగకు అప్పు చేయవద్దు. నన్ను సరిగా వినియోగిస్తే చక్కగా సేవ చేస్తాను అంటుంది ధనం. నన్ను సరిగ్గా వండితే నీకు బాగా ఉపయోగపడతాను అంటుంది అన్నం. అందుకే వైరాగ్యాన్ని అంటిపెట్టుకో, దైవాన్ని స్మరిస్తూ ఆహాన్ని చంపుకో. సన్యాసికి స్త్రీలు చాలా ప్రమాదం. కామాన్ని జయించ జయించని వాడెవ్వడూ దైవాన్ని చూడనైనా లేడు. అందుకే ఏమీ కోరక సర్వగతుడి దైవం మీద మనస్సు నిలుపు, అదే ధ్యానం. అలా చేస్తే గమ్యం అనేది చేరుతావు. శాస్త్రాలు మంత్రాలు అబద్ధమైనప్పటికీ అబద్ధమైనప్పటివి కావు. వాటిని తప్పుగా అర్థం చేసుకుని అతిథి అంటే మానవుడేనని బ్రాహ్మణుడేనని అనుకుంటావు. అందుకే నీకు అతిథులు దొరకటం లేదు. ఆకలితో వేళకు వచ్చిన ఏ ప్రాణి అయినా సరే.
పురుగైనా అది అతిథే. ఆకలితో ఆహారం కోసం వచ్చేవన్నీ అతిథులే. కనుక కాకలికి సమృద్ధిగా అన్నం ఇంటి బయట విడిచెరా, వేటిని పిలవవద్దు, తరమవద్దు. అలా చేస్తే లక్షల మంది అతిథులను సత్కరించినట్లు అవుతుంది. భూమి విత్తును ధరిస్తుంది, మేఘాలు వర్షిస్తాయి, సూర్యుడు తన రశ్మితో వాటిని మొలిపిస్తాడు. అయినా విత్తనాలు మొలిచినందుకు ఇవేమీ సంతోషించవు, మాడితే దుఃఖించవు. వాటి పని అవి చేసుకుపోతాయి. నీవు అలానే చలించకూడదు. ఇక దుఃఖం ఎక్కడిది? దుఃఖం లేకపోవడమే ముక్తి. ఇవన్నీ ఆచరించగలగాలంటే మనం ఒకరిని ఆశ్రయించాలి, లేక మనకి ఇవన్నీ చేతనైతే ఇతరులకి మార్గం చూపాలి. అందుకోసం గురువును తెలుసుకోవాలి. లేకపోతే నీవెందుకొచ్చినట్లు పిడకలేరుకోవడానికా? సద్గురువుకు పగ్గాలు అప్పి అది పగ్గాలు అప్పించాక చింతకు తావే లేదు. గురువునే ఎల్లప్పుడూ నమ్ముకో, అదే అసలైన సాధన. గురువే సర్వదేవతలను సాధనా చతుష్టయ చతుష్టయము ఆరు శాస్త్రాలు అక్కరలేదు. గురువు యొక్క కృపాదృష్టే శిష్యునికి అన్నపానీయాలు. అచంచలమైన విశ్వాసంతో నీ గురువునే అంటిపెట్టుకో. ఇతరుల గురువులు ఎంత గొప్పవారైనా, నీ గురువు ప్రతిభ ఎంత తక్కువదైనా సరే, నీ సద్గురువునైనా నన్ను కేవలం ఆనందంగా ధ్యానించు. అది కష్టమైతే నా రూపాన్ని గురించే ఆలోచించు. మనస్సు ఆ ఒక్క రూపంలోనే నిలిచిపోతుంది. ధ్యానం చేసేవాడు ధ్యానములనే భేదం నశించి చైతన్య ఘనత లేక బ్రహ్మ సమరస సమరస సమరసత కలుగుతుంది. omsairam. baba జీవిత విధానమే ముముక్షువులకు గురువులకు ఆదర్శపా ఆదర్శపాయం. వారి జీవితమే ఒక ఉపదేశం. సూక్తి వారి నిరహంకారానికి ఒక ఉదాహరణ. omsairam. ఈరోజు గురువారం, సాయికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు నేను శ్రీ సాయి లీలామృతంలో ఒక అధ్యయనాన్ని చదువుతున్నాను. ఆ సాయి సమక్షంలోనే సాయిని వేడుకుంటూ ప్రతి నిమిషం కూడా మనకి కామెంట్ సెక్షన్లో ఒక సాయి భక్తురాలు పెట్టిన కామెంట్ చదివాను. అది చాలా బాధగా అనిపించింది.
ఆయన ఆమె భర్తకి ఆరోగ్యం అంతా కుదుటపడి ఆ దేవుడి దయ వల్ల ఆయన ఇంటికి సంతోషంగా వచ్చి ఆ కుటుంబం అంతా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని అయితే వేడుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా మీరు కూడా తనకి ప్ర ప్రేయర్ అయితే చేయండి. ఆ సాయినాథుని అయితే వేడుకోండి. తను సంతోషంగా ఇంటికొచ్చి వాళ్ళ పిల్లలతో అందరితో సంతోషంగా ఉండడానికి సహాయం చేయమని సాయికి అయితే ప్రార్థన చేయండి. omsairam. ప్రధాన్ అను భక్తుడు baba యొక్క తైలవర్ణ చిత్రాన్ని గీయించడానికి ఠానే నుండి శ్యామారావు జైకర్ అనే ప్రఖ్యాత చిత్రకారుని తీసుకొచ్చి baba అనుమతి కోరాడు. baba సవినయంగా ఇలా అన్నారు, పేద ఫకీరునైన నా చిత్రం గీయడం ఎందుకు శ్యామ? నీవు టీచర్వి, అంతకంటే నీ చిత్రమే గీయించుకోవచ్చు కదా. చివరకు భక్తుల కోరికపై ఆయన అంగీకరించక తప్పలేదు. omsairam. ఈరోజు ఒక అధ్యాయం అయితే చదివేశానండి. అలాగే ఇప్పుడు నేను సాయి యొక్క అష్టోత్తరాలు అనేవి చదువుతున్నాను. మీరు కూడా నాతో పాటు అష్టోత్తరాలు అయితే చదువుకోండి. ప్రతి ఒక్కరూ అయితే శ్రద్ధగా వినండి. మీరు మీ కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ నాతో పాటు ఒక పది నిమిషాలు సాయితో సమయాన్ని అయితే గడపడానికి సమయం అయితే ఇవ్వండి. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ఓం గురుదేవ dattatreya నమః. త్రేయ సాయినాథాయ నమః. ఓం విశ్వప్రాణాయ సాయినాథాయ నమః. ఓం పం పంచభూతాత్మస్వరూపాయ నమః. ఓం ప్రాణలింగస్వరూపాయ నమః. ఓం విశ్వలింగాయ నమః. ఓం బ బహిరంతర్వాపినే నమః. ఓం దేహస్థ పృథివ్యాపస్త్యాజో వాహురాకాశస్వరూపాయ నమః. ఓం చిద్రూపాయ నమః. ఓం చైతన్యలింగాయ నమః. ఓం సర్వవ్యాపినే నమః. ఓం దిగంబరాయ నమః. ఓం కేవలాయ నమః. ఓం విశ్వసాక్షినే నమః. ఓం సర్వజీవస్వరూపాయ నమః. ఓం నామరూప రహితాయ నమః. ఓం సర్వనామరూపిణే నమః. ఓం విశ్వరూపాయ నమః. ఓం విరూపాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం నిశ్చలాయ నమః. ఓం చంచలాయ నమః. ఓం హరిషడ్వర్గ వినాశకాయ నమః. ఓం దృశ్యాయ నమః. ఓం దృఢకృపాయ నమః. ఓం హృదయాయ నమః. ఓం సర్వలోకాత్మకాయ నమః. ఓం సర్వలోకసాక్షినే నమః. ఓం సర్వదేవతా స్వరూపిణే నమః. ఓం ఆకాశగమనాయ నమః. ఓం గమనాగమన రహితాయ నమః. ఓం సర్వత్ర స్థితాయ నమః. ఓం సన్ సన్మాత్రాయ నమః. ఓం సర్వతారాయ నమః. ఓం నాదనాదాయ నమః. ఓం యోగాయ నమః. ఓం యోగీశ్వరాయ నమః. ఓం యోగయోగ్యాయ నమః. ఓం యోగగమ్యాయ నమః. ఓం సర్వయోగిస్వరూపిణే నమః. ఓం సిద్ధిదాయ నమః. ఓం సిద్ధాయ నమః. ఓం సిద్ధియోగినే నమః. ఓం సిద్ధరాజాయ నమః. ఓం సకల సిద్ధస్వరూపాయ నమః. ఓం సిద్ధ సంకల్పాయ నమః. ఓం సర్వసిద్ధ సేవితాయ నమః. ఓం సర్వసిద్ధి సేవితాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విచిత్రవేషాయ నమః. ఓం చిత్రచాంచల్య వినాశకాయ నమః. ఓం చిత్రసాక్షినే నమః. ఓం భేదవర్జితాయ నమః. ఓం కృపాకటాక్షస్వరూపాయ నమః. ఓం కృపానిధాయ నమః. ఓం కరుణామూర్తయే నమః. ఓం సమదర్శినే నమః. ఓం ఆత్మదర్శినే నమః. ఓం పరమాత్మస్వరూపాయ నమః. ఓం వర్షరూపకయజ్ఞకృతే నమః. ఓం స సకాల వర్షదాత్రే నమః. ఓం సద్ధర్మ సంరక్షకాయ నమః. ఓం సదాచార విగ్రహాయ నమః. ఓం ఆచారవర్జితాయ నమః. ఓం రోగ నివారణాయ నమః. ఓం సర్వశాస్త్రస్వరూపిణే నమః. ఓం సర్వాచార సంస్ సంసేవితాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం వేదాత్మనే నమః. ఓం వేదకర్తే నమః. ఓం వేద సంరక్షకాయ నమః. ఓం ఓం యజ్ఞాయ నమః. ఓం యజ్ఞపురుషాయ నమః. ఓం యజ్ఞభోక్తే నమః. ఓం యజమానినే నమః. ఓం జ్ఞానయజ్ఞాయ నమః. ఓం ధ్యానయజ్ఞాయ నమః. ఓం బోధయజ్ఞాయ నమః. ఓం భక్తియజ్ఞాయ నమః. ఓం సృష్టియజ్ఞాయ నమః. ఓం చితజ్ఞకుండాయ నమః. ఓం విభూషిత విభూతాయ నమః. ఓం లీలాకల్పిత బ్రహ్మాండ మండలాయ నమః. ఓం సంకల్పిత సర్వలోకాయ నమః. ఓం ఆహారాయ నమః. ఓం నిరాహారాయ నమః. ఓం తీర్థపాదాయ నమః. ఓం తీర్థపాలకాయ నమః. ఓం తీర్థకృతే నమః. ఓం త్రేలకాల త్రికాలజ్ఞాన నమః. ఓం కాలరహితాయ నమః. ఓం దృగ్దృశ్యభేద వివర్జితాయ నమః. ఓం ప్రణవాయ నమః. ఓం శబ్దరూపిణే పరబ్రహ్మణే నమః. ఓం దేవదేవాయ నమః. ఓం దేవాలయాయ నమః. ఓం సర్వధర్మ సంస సంసేవితాయ నమః. ఓం సర్వధర్మ సంస్థాపకాయ నమః. ఓం ధర్మస్వరూపాయ నమః. ఓం అవధూత
వరమిచ్చే.
ఓం శబ్దరూపిణే పరబ్రహ్మణే నమః. ఓం దేవదేవాయ నమః. ఓం దేవాలయాయ నమః. ఓం సర్వధర్మ సం సంవేతాయ నమః. ఓం సర్వధర్మ సంస్థాపకాయ నమః. ఓం ధర్మస్వరూపాయ నమః. ఓం అవధూతాయ నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః. ఓం లీలా విలాసాయ నమః. ఓం శృతిమాత్ర ప్రసన్నాయ నమః. ఓం షిరిడీ నివాసాయ నమః. ఓం ద్వారకామాయనే ద్వారకామాయ నిలయాయ నమః. ఓం భక్తభారభృతాయ నమః. అష్టోత్తర శతనామావళి సమాప్తః. omsairam. అందరికీ కూడా రేపటి శుభ గురువారం, అలాగే రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.